ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరైతే ఈ బొట్టును తిలకంగా పెట్టుకుంటారో వారికి గురుబలం తప్పకుండా కలిగి తీరుతుంది. ఏ వ్యక్తి జాతకంలోనైనా గురువు యొక్క అనుకూలత ఉంటే వారికి బంగారం కొనుక్కోగలుగుతారు, అలాగే ఆర్థికంగా ఎదగలుగుతారు, వివాహాలు వెంటనే అవుతాయి, ఎన్నిటికీ మించి మంచి పేరు ప్రతిష్టలు, సమాజంలో గౌరవం లభిస్తాయి. మరి ఇవన్నీ కావాలి అంటే గురుబలం మనకి మెండుగా ఉండాలి. అటువంటి గురువు యొక్క అనుకూలత మనకి కలగాలి అంటే కుంకుమ పువ్వుని నీళ్లలో తడిపి నుదుటిన అలాగే కంఠం దగ్గర బొట్టుగా పెట్టుకోవాలి. అదేవిధంగా బంతి పువ్వుని మధ్యలో ఉన్న పువ్వుని తీసి నలిపి మీరు తిలకంగా పెట్టుకున్నట్లయితే మీకు జనాకర్షణ కలుగుతుంది, ధనాకర్షణ కూడా కలుగుతుంది. అనంటే ఇవి పెట్టుకుని మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీ మానవ ప్రయత్నం మీరు చేస్తే తప్పకుండా మీకు జనాకర్షణ కలిగి ఆ తర్వాత ధనాకర్షణ కలిగి మీరు కోరుకున్న పనుల్లో విజయాన్ని పొందగలుగుతారు. ఇదంతా నిజమా అంటే వాస్తవంగా వీటికి ఆకర్షణ శక్తి ఉంది. దానితో పాటుగా ఇప్పుడు వరకు మనం ప్రయత్నం చేస్తున్నా మనం సఫలీకృతం కాక బాధపడుతున్న వారు ఈ చిన్న క్రియ నమ్మకంతో చేసి మీ జీవితంలో విజయాన్ని పొందవచ్చు. ఎందుకనంటే ఒక బంగారం మనకి కొనుక్కోవాలి అంటే గురువు యొక్క అనుగ్రహం ఉండాలి అని మనం చెప్పుకుంటూ ఉంటాం. మరి అటువంటి గురువు యొక్క అనుగ్రహం మనకి కావాలి అంటే కుంకుమ పువ్వుతో ఇలా చేసి చూడండి. అలాగే బంతి పువ్వుతో ఇలా చేస్తే మీకు జనాకర్షణ ధనాకర్షణ తప్పక కలిగి తీరుతుంది. దీనితో పాటుగా మీరు ప్రతిరోజు కూడా సకల కార్యసిద్ధికరాయ శ్రీవర్ధమానాయ నమః, సకల కార్యసిద్ధికరాయ శ్రీవర్ధమానాయ నమః అంటూ మనసులో జపం చేస్తూ ఈ యొక్క తిలకంగా ఈ బొట్టును పెట్టుకోండి. పెట్టుకోవటం వల్ల మీకు తప్పకుండా మీ కోరిన కోరికలు తీరటమే కాకుండా జనాకర్షణ కలిగి ఆయుర ఆరోగ్యాలతో హ్యాపీగా ఉండగలుగుతారు. ముందు పాజిటివ్ థింకింగ్ ఇది పెట్టుకోవటం వల్ల నేను తలచిన సంకల్పం జరిగి తీరుతుంది అని నమ్మకంతో ఆచరించాలి. ఇది పెడితే డబ్బు వస్తుందా, జనాకర్షణ వస్తుందా అనే డౌట్తో చేయటం వల్ల సహజంగా రాదు. ఎందుకని మనం ఏది సాధించాలన్నా ప్రపంచంలో బయట కనపడుతున్న బాహ్య ప్రపంచంలో లేదు, మీలోనే దాగి ఉంది. మీరు పాజిటివ్ థింకింగ్తో ఉండి ఏ పని చేసినా మీకు దానికి తగ్గ ఫలితమే వస్తుంది. ఉదాహరణకి ఒక పేపర్ పైన మనం మీకు తోచిన ఒక పోయం రాశారు. రాసి జిరాక్స్ మిషన్ దగ్గరికి వెళ్ళి మనకు డూప్లికేట్ కావాలంటే ఇదే వస్తుంది కానీ కొత్తది ఏది రాదు కదా. అదేవిధంగా మీ మనసులో ఒకటి ఆలోచించుకుంటూ పైకి మీరు ఎన్ని చేసినా అదే మీకు తిరిగి వస్తుంది. ఈ సత్యాన్ని గమనించండి. మీ మనసులో ఉన్న కాఫీయే బయట మీకు రిటర్న్ గిఫ్ట్గా వస్తుంది. మీరు ఆలోచించేదే మీకు రిటర్న్ గిఫ్ట్గా వస్తుంది. కాబట్టి మీరు ఏది చేసినా నమ్మకంతో చేయండి, పాజిటివ్గా జరుగుతుందని ఒక భావంతో చేయండి, మీకు తప్పకుండా విజయం వరించి తీరుతుంది. ఓం నమః శివాయ.
సార్ కూడా నమస్కారం. JKR sir గారికి శతకోటి వందనములు. నేను 2019లో సౌత్ ఆఫ్రికా జాబ్కి వెళ్ళాను. జాబ్ చేసేటప్పుడు నాకు ప్రతిరోజు రాత్రి నిద్ర పట్టడం లేదు. నిద్ర పట్టకపోతే సార్ ఒక క్లిప్పింగ్ యూట్యూబ్లో క్లిప్పింగ్ వచ్చింది. యూట్యూబ్లో క్లిప్పింగ్ చూస్తే శివాయ ఓం శివాయ ఓం అని 11 సార్లు పడుకునే ముందు అనమన్నారు. నేను అది ఎప్పుడైతే అలా అనమన్నా సార్ అది ఆ క్లిప్పింగ్ ఆలకించి ప్రతిరోజు జాబ్ చేసుకొచ్చిన తర్వాత పడుకునే ముందు అంటే అప్పటి నుంచి నాకు నిద్ర సక్రమంగా పడుతుండేది. సార్కి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. మాకు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల సార్ దగ్గరికి వచ్చి కలవడం జరిగింది.